గారు, ఇప్పుడు Chandrababu Naidu రాజకీయంగా రోజు రోజుకి ఆయన మాట్లాడే మాటలు అసలు ఎంతవరకు కరెక్ట్ అంటారు? ఎందుకు ఇలా మాట్లాడుతున్నారు? ఏదైతే ఉందో తెలుగుదేశం పార్టీకి ఓట్లు అయిపోతే ఇళ్లలో మీ భర్తలకు అన్నం పెట్టొద్దు, ఓట్లు వేస్తానంటే అన్నం పెట్టండి, అట్లయితే ఇంట్లో రాయండి అని మాట్లాడుతున్నాడు.
ఎవరు మాట్లాడతారు, ఏముంది ఆడ? ఇప్పుడు అన్నీ అందరికీ కనపడుతున్నాయిగా, అందరికీ కనపడుతున్నాయి.
ఏం కనపడుతున్నాయి?
చేసిన పథకాలు
ఎవరు చేశారు ఆ పథకాలు?
జగన్ చేసిన పథకాలు అన్నీ కనపడుతున్నాయి. ఒక్కొక్క ఇంటికి 5 లక్షలు పడ్డోళ్ళు ఉండరు ఈ 4 ఏళ్లలో. అన్ని పథకాలు కుదిరినోడికి, కుదరనోడికి మరుగుపడ్డాయి.
మొత్తానికి అయితే అందరూ న్యాయం జరిగిందంటావు.
అందరికీ న్యాయం జరిగింది.
మరి ఇప్పుడు అయితే అదేదో నేను ఇస్తాను అన్నాడు కదా Chandrababu Naidu, ఒకసారి చూడండి నన్ను నమ్మండి అంటున్నాడు కదా.
నమ్మరుగా మనం ఒక పాలు ఫెయిల్ అయినాక నమ్మరు. అది
ఎందుకు ఈసారి ఇస్తా అన్నాడు తాతయ్య?
ఈసారి ఇస్తానని నమ్ముతారా? ఓ పాలు ముందు చెప్పిండు, అవి ఏది చేయలే, ఎడ నమ్ముతారు? ఇంకా ఎక్కువ కాదు, లక్షలు ఇచ్చినా నమ్మరు మనుషులు.
జగన్ కంటే ఎక్కువ ఇస్తాను అంటున్నాడు.
ఒక పాలు చూసేది నమ్మకం పోగొట్టిండు.
నమ్మకం పోగొట్టున్నా అంట Chandrababu.
అది
మరి ఇప్పుడు మరి నువ్వు ఆ మాట అన్నావు, మరి Chandrababu, పవన్ కళ్యాణ్, మోడీ ముగ్గురు కలిసారు, జగన్ ఒక్కడేగా.
ఒక్కడైతేమి ఎంతమంది అయితేమి పులి కొత్తుండే అన్ని పథకాలు కుదిరినప్పుడు ఒక్కడైతేమి ఎంతమంది అయితేమి.
మరి ఇప్పుడు పులిగా వస్తానన్నావు జగన్మోహన్ రెడ్డి, మరి ఇప్పుడు రేపు తొక్కేస్తాను పాతాళానికి అంటున్నాడు పవన్ కళ్యాణ్.
ఓరు ఏం తొక్కేస్తాడు ఆయన? మనుషులు అందరు తొక్కితే తొక్కేస్తాడు, ఆయన ఏం తొక్కేస్తాడు? ఉత్త మాటలు ఎందుకో ఊరికే జనాలకు తెలియకుండా ఉందా?
మరి ఇప్పుడు జగన్ సొంతం జరుగు పులివెందులు ఉంది కదా, అక్కడే అసలు ఈసారి ఓడిస్తాం జగన్ అంటున్నారు కదా.
ఒకళ్ళు ఓడేను వాళ్ళ చేతులు ఉందా? ఓరి చేతులు ఉంది, జనాల చేతులలో ఉంది. ఓరి చేతులు ఉంది, జనాల చేతులలో ఉంది. మనం ఏది చెప్పినా ఉట్టేటి మాటలు ఏం పని చేయవు. మంచి మాట చెప్పి పని చేసి ఉంటే అప్పుడు పని చేస్తాయి.
మరి తెలుగుదేశం పార్టీకి ఓటేసి గెలిపించుకుంటే మా ప్రభుత్వం ఏర్పడితే తాగడానికి మీకు మంచి మందు ఇస్తా అంటున్నాడు Chandrababu Naidu.
మందు మంది ఏంది? పురుగుల మందా? పురుగుల మందా? పురుగుల మంది ఇస్తాడు తాగటానికి.
తాత మంచి మందు, మద్యం.
మద్యం లేదు, ఎన్ని ఉట్టిట్టి ఎందుకు ఎన్ని చెప్పినా లాభం లేదు. అది ఏదో నిజం చెబితే సరిపోద్ది, కానీ ఉట్టి ఎన్ని చెబితే ఏం సుఖము? అందరికీ తెలుసు, అన్ని పథకాలు ఇచ్చినాయి, అందరు బాగా తిన్నారు 5 ఏళ్లలో, మళ్ళీ ఇంకెందుకు అవన్నీ? ఇంకా
మరి ఇప్పుడు జగను నేను మంచి చేస్తే నాకు ఓటేయండి అని అడుగుతున్నాడు, అలా Chandrababu Naidu ఇంతవరకు ఎందుకు అడగలేకపోతున్నాను అంటావు?
అది చేయక అడగలేకపోతుండు, చేతి ఎందుకు అడగడు?
మరి ఇప్పుడు జగన్ చెల్లెళ్ళు కూడా ఓట్లు అయితే జగన్కి అంటుందిగా,
జగన్కి వేస్తానంటుంది.
వెయ్యొద్దు అంటుంది ఓట్లు షర్మిల.
అది చెడిది, మంచిదైతే ఎందుకంటది మళ్ళా అది.